బెంగళూరులోన last day unlimited food buffet హబాదుతా హోటల్కి అయితే వెళ్ళాము. ఎలా ఉంది అనుకునంటే బెంగళూరులో నాకు బాగా నచ్చింది. మనకి అరటాకు అనేది వేస్తారనమాట. ప్లేట్ వేసినా అరటాకు వేస్తారు, లేదంటే ఎలా వేసినా సరే ఇక అరటాకు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడైతే నార్మల్ అరటాకు అనేది వేస్తున్నారు. ఒక హోమ్లీనెస్ ఫుడ్ తినేలాగైతే నాకైతే ఫీల్ అనిపిస్తుంది. అలా మొత్తం అయితే ఒక ట్వంటీ సిక్స్ ఐటమ్స్ అనేవి ఉన్నవి. ట్వంటీ సిక్స్ ఐటమ్స్ పెట్టలేదేమో అని నేను అనుకుంటున్నాను. మేబీ పెట్టుంటారు, ఎందుకంటే తినేటప్పుడు మనం మనం కౌంట్ చేయకుండా తింటాం కదండి. ఫుడ్ అయితే చాలా బాగుంది, అన్లిమిటెడ్, ఇంకా చాలా తక్కువ ప్రైస్ అనేది ఉంది. అడల్ట్కి ఒక ప్రైస్ ఉంది, ఇంకా మనకి చిన్నపిల్లలకైతే ఒక ప్రైస్ ఉంది. మొత్తం ఇక చట్నీలు, కూరలు అన్నిట్లోనూ కొంచెం కొబ్బరికాయ, ఇంకా టేస్ట్ అయితే ఓకే, అంటే పిల్లలు కూడా తినొచ్చు అలాగుంది. ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లలు తినే ఫుడ్ కానీ దొరికిపోతే ఇక అందరము హ్యాపీ, మనము తింటాము, పిల్లలు తింటారు. ఏదో తినేస్తాము అనుకున్న అన్లిమిటెడ్ ఫుడ్ బఫెట్కి వెళ్తాం కానీ ఏమీ తినలేము, అంతా కొంచెం కొంచెం తినేటప్పటికే అయిపోతుంది. నచ్చిందా? నచ్చింది.